మన ప్లాంట్ గత నాలుగేళ్ల నుంచి తీవ్రమైనటువంటి సమస్య కొనసాగుతూ ఉన్నది. ఈ సమస్య కారణం కేంద్ర bjp సర్కారు. మనం తీసుకొచ్చినటువంటి సమస్య కాదు. కేంద్ర bjp సర్కారు ఈ స్టీల్ ప్లాంట్ ని ఎట్లాగైనా అదానీకో, అంబానీకో, మిట్టల్కో అమ్మాలనేటువంటి నిర్ణయంతో ఈ సమస్య అనేటువంటిది తీసుకొచ్చారు, వచ్చింది. ఆ సమస్య ప్రారంభం నుంచి మన స్టీల్ ప్లాంట్ ని అడుగడుగునా దాన్ని దెబ్బతీయటం కోసం, దాని ఉత్పత్తిని దెబ్బతీయటం కోసం, దాని యొక్క ఆర్థిక స్థితిని బలహీనం చేయటం కోసం, దాని లాభాలు లేకుండా నష్టాల ఊబిలో తీసుకురావటం కోసం తీవ్రమైనటువంటి ప్రయత్నం చేసింది. నష్టాలు పెంచింది, ఉత్పత్తిని దెబ్బతీసింది, కార్మికుల్ని ఇప్పుడు తొలగించడానికి తీవ్ర ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కామ్రేడ్ రమణ ఇప్పుడే మనందరూ చెప్పారు, దాదాపు రెండు వేల మంది కాంట్రాక్ట్ కార్మికులను తొలగిస్తూ ఉన్నారు. ఎందుకు తొలగించాలి? స్టీల్ ప్లాంట్ ఉత్పత్తి సామర్థ్యాన్ని పెంచారు, ఏడు పాయింట్ మూడు మిలియన్ టన్నులకి దాన్ని విస్తరింపజేశారు. ఆ విస్తరణ సందర్భంగా అవసరమైనటువంటి కార్మికులు ఉండాలి, దాన్ని పూర్తి స్థాయిలో ఉత్పత్తిని సాధించాలంటే, కొనసాగించాలంటే మరి ఎందుకు తొలగిస్తూ ఉన్నారు? తొలగించడానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే అది ఏడు పాయింట్ మూడు మిలియన్ టన్నులకు వెళ్ళకూడదు, దాని ఉత్పత్తి పెరగకూడదు, అది నష్టాల బాటాలోనే కొనసాగాలి, దివాలా తీయాలి. ఆ విధంగా దాన్ని స్టీల్ ప్లాంట్ ని పెట్టెల మారికి అమ్మేయాలనేటువంటి కుట్ర తప్ప ఇంకోటి కాదు. ప్యాకేజీ ఇచ్చారని చెప్తూ ఉన్నారు, ఇచ్చినట్లే ఇచ్చారు, అప్పులు తీర్చారు, అప్పులు కూడా పెంచారు, అప్పులు రెట్టింపు చేశారు ఈ నాలుగేళ్ల కాలంలో. అదే bjp సర్కారు కానీ స్టీల్ ప్లాంట్ లో జోక్యం చేసుకోకున్నట్లయితే ఈ రోజు vizagsteel ప్లాంట్ ఏడు పాయింట్ మూడు మిలియన్ టన్నులు వచ్చేది. లాభాలు అనేటువంటివి ప్రతి సంవత్సరం మూడు వేలు నాలుగు వేలు లాభాలు వచ్చేవి. ఇంకొక ఐదారు వేల మందికి నిర్వాసితులకి ఉద్యోగ అవకాశాలు కూడా కలిగాయి. అది ఇష్టం లేదు. ఉద్యోగ అవకాశాలు కలిపితే ఏడు పాయింట్ మూడు మిలియన్ టన్నులు కలిపితే అది ప్రభుత్వ రంగ సంస్థలన్నీ కొనసాగుతుంది. అది ఇష్టం లేకుండానే దాన్ని దెబ్బతీయటం కోసం దాన్ని స్ట్రాటజిక్ sail పేరు మీద దాన్ని అమ్మకానికి పెట్టారనేటువంటి మనం అర్థం చేసుకోవాలి. సమస్య వాళ్ళే సృష్టించారు, ఆ సమస్యను మేము పరిష్కరిస్తామంటున్నారు. ఆ పరిష్కరించేది అప్పులు పెంచేశారు, కొంత అప్పులు తీరుస్తూ ఉన్నారు, ఇంకా దాన్ని దివాళా తీసేటటువంటి పరిస్థితి కొనసాగుతూ ఉన్నది. ఇది రాజకీయమైనటువంటి నిర్ణయం, రాజకీయమైనటువంటి దాడి, రాజకీయంగా దీన్ని తెగనమ్మాలనేటువంటిది కూడా నిర్ణయంలో భాగం అనేటువంటి మనం అర్థం చేసుకోవాలి. అందువల్ల ఇప్పుడు మనం ఈ స్టీల్ ప్లాంట్ ని పరిరక్షించాలంటే మనం ఇప్పుడు దాకా సాధి మనం ఇప్పుడు దాకా కొనసాగించినటువంటి ఉద్యమాన్ని మరింత తీవ్రతరం చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ప్యాకేజీ ఇచ్చాం, ఉత్పత్తి ఇప్పుడే పెరుగుతుంది, అందువల్ల మన హక్కు పోయినటువంటి హక్కులను కానీ వస్తాయి అనుకుంటే అది భ్రమ. ఇంకా హక్కులు పోగొట్టడం కోసం, ఇంకా హక్కులను దెబ్బతీయటం కోసం కేంద్ర bjp సర్కారు తీవ్రంగా ప్రయత్నం చేస్తూ ఉన్నది. రేపు యూనియన్లు కూడా రద్దు చేస్తారు. లేబర్ కొత్త లేబర్ కోడ్లు కానీ అమల్లోకి వస్తే యూనియన్లు అనేటువంటి ఉండవు, యూనియన్ మీటింగ్లు పెట్టినవారు. ఇప్పుడే స్టీల్ ప్లాంట్ లో కానీ, ఇప్పుడే ప్రభుత్వ రంగ సంస్థల్లో స్టీల్ ప్లాంట్ లాంటి దాదాపు ఇరవై వేల మంది పనిచేసేటటువంటి స్టీల్ ప్లాంట్ లోపల ఈరోజు కార్మిక సమావేశాలు జరపనీయకుండా దాన్ని ఉక్కు పాదంతో నాశనం చేయడం కోసం ఈరోజు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇదేదో ఇక్కడ స్థానిక మేనేజ్మెంట్ కాదు, bjp రాష్ట్రంలో ఉండేటటువంటి తెలుగుదేశం, jenasena, bjp కూటమి అందరూ కలిసి మేనేజ్మెంట్ కి ఆదేశాలు ఇచ్చి ఈరోజు కార్మిక సంఘాలని కార్మిక హక్కులు లేకుండా చేయటం కోసం తీవ్ర ప్రయత్నం చేస్తూ ఉన్నది. అందులో భాగంగానే రేపటి నుంచి డిపార్ట్మెంట్లో మీటింగ్లు పెట్టలేరు, షోకాజ్ నోటీసులు ఇస్తారు, భయపెడతారు, అనేక రూపాల్లో కార్మికుల్ని భయాందోళనకు గురి చేస్తూ ఉంటారు. వాళ్ళ లక్ష్యం ఏమిటి? స్టీల్ ప్లాంట్ సమ్మె జరగకూడదు. వాళ్ళ లక్ష్యం ఏమిటి? స్టీల్ ప్లాంట్ అమ్మకాన్ని అడ్డుకునేటటువంటి కార్మికులందరినీ కూడా భయభ్రాంతులు చేయాలనేటువంటి కుట్ర. అందుకోసమే వాళ్ళు దేనికైనా తెగిస్తారు. అందువల్ల వాళ్ళు ఎంత తీవ్ర స్థాయిలో ఈ తెగింపుకి వెళ్తూ ఉన్నారో అంతకన్నా తీవ్ర స్థాయిలో కార్మికులందరూ కూడా ఐక్యమై ఉద్యమించకపోతే మన హక్కులు అనేటువంటి కాపాడబడవనేటువంటి మనం అర్థం చేసుకోవాలి. అందువల్ల ప్రతిఘటన తీవ్ర స్థాయిలో ఉండాలి. ఆ తీవ్ర స్థాయిలో పాలక వర్గాలు వెనక్కి వెళ్ళాలి తప్ప ముందడుగు వేయటానికి వీల్లేదనేటువంటి మనం అర్థం చేసుకోవాలి. అందుకోసమే రేపు ఇరవయో తారీఖున దేశవ్యాప్తంగా కార్మిక సంఘాలు లేబర్ కోడ్లకి వ్యతిరేకంగా, ప్రైవేటీకరణకి వ్యతిరేకంగా visakhapatnamsteel ప్లాంట్ ని ప్రభుత్వ రంగ సంస్థలోనే కొనసాగాలనేటువంటి డిమాండ్లతోటి దేశవ్యాప్తమైనటువంటి సమ్మె జరుగుతుంది. కార్మికుల్ని, కాంట్రాక్ట్ కార్మికుల్ని తొలగించకూడదు, పర్మనెంట్ కార్మికులను తొలగించకూడదు, వాళ్ళందరినీ కూడా కొనసాగాలనేటువంటి కూడా తదితర డిమాండ్లతోటి ఆల్ ఇండియా వైడ్గా ఈ సమ్మె అనేటువంటిది సాగుతూ ఉన్నది. అందువల్ల ఈ సమ్మె అనేటువంటిది కార్మికుల జీవన మరణ సమస్య. కార్మికులందరూ కూడా సమస్య సన్నద్ధం కావాలి, చైతన్యం కావాలి, రోడ్ల మీదకి రావాలి. ఈ రోజు ఇళ్లలో గతంలో లాగా ఇళ్లలో ఉండి ఏమవుతుందిలే అనేటటువంటి పరిస్థితి ఉండకూడదు. పోలీసులు అడుగడుగునా దించుతారు, ప్రతి ప్రాంతంలోనూ పోలీసులను పెట్టి ఈ సమ్మెను విచ్ఛిన్నం చేయడం కోసం తీవ్ర ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఈ సమ్మె పోలీసులు ఎవరు? రాష్ట్ర పోలీసులు. రాష్ట్ర పోలీసులు అంటే ఎవరు? చంద్రబాబు నాయుడు గారు, pawankalyan యొక్క ఆదేశాలతో వచ్చేటటువంటి పోలీసులు. వీళ్ళందరూ కూడా కార్మికులకు వ్యతిరేకంగా నిలబడతారు. రాష్ట్ర ప్రభుత్వం అటువంటి డైరెక్షన్ ఇప్పటికే ఇచ్చింది పోలీసు వర్గానికి. రాష్ట్రంలో రాష్ట్రంలో సమ్మె అనేటువంటి జరగకూడదు, సమ్మె జరిగితే అక్కడ narendramodi గారి కోపం వస్తుంది, అందువల్ల andhra రాష్ట్రంలో కార్మికుల సమ్మె అనేటువంటి జరగకూడదు అనేటువంటి హుకుం జారీ చేశారు. అందులో భాగంగానే VizagSteelPlant చుట్టూ ఈ రోజు పోలీసు మయం చేశారు, లోపల నిఘా వ్యవస్థలను పెట్టారు. కార్మికుల యూనియన్ని, కార్మిక నాయకుల్ని, కార్మికుల యొక్క హక్కుల్ని దెబ్బతీయటం కోసం తీవ్ర ప్రయత్నం సాగిస్తూ ఉన్నారు. అందువల్ల కార్మికులు రాజకీయంగా ఆలోచించాలి. మన హక్కులను దెబ్బతీస్తూ, మన ఉపాధిని దెబ్బతీస్తూ, మన ఉద్యోగాలు లేకుండా చేస్తూ, మన యొక్క కుటుంబాలను దెబ్బతీసేటటువంటి రాజకీయ పార్టీల ఎడల మనం చైతన్యవంతమంటే ఈ పోరాటాన్ని ఆ దిశగా మనం సాగించాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇప్పుడు దాకా నడిచినటువంటి తీరు ఒకటి, ఇక్కడి నుంచి నడవబోయేటటువంటి తీరు వేరు. దేశం, రాష్ట్రం తీవ్రమైనటువంటి ఆర్థిక సంక్షోభంలో ఉంది. మొన్నే చూసాం, మన భారతీయుల్ని ఇరవై ఆరు మంది టెర్రరిస్టులు పహల్గాంలో పొట్టన పెట్టుకున్నటువంటిది మనం చూసాం. కేంద్ర bjp సర్కారు అటువంటి టెర్రరిస్టులు ఏరి మొక్కలు మొక్కలు చేసి ఒంటరిపాటు చేసి దెబ్బతీయకుండా ఈ రోజు యుద్ధాన్ని ముందుకు తీసుకొచ్చారు. మరలా అమెరికా వాడు పాకిస్తాన్ అమెరికాకి బెత్తం ఊపి మీ సంగతి తేలుస్తానంటే తోక ముడుచుకొని ఈ రోజు ఇద్దరు కలిసి ఒప్పందం చేసుకోవాల్సినటువంటి అవసరం ఏర్పడింది. అంటే మన యొక్క జోక్యం టెర్రరిస్టులకు వ్యతిరేకంగా మనం యుద్ధం చేస్తూ ఉంటే అమెరికా వాడి యొక్క ఆదేశాలతో మనం ఎందుకు వెళ్ళాలనేటువంటి మన దేశ స్వతంత్రం ఏమవుతుందని నేను అడుగుతూ ఉన్నాను. అమెరికా వాడు ఈ రోజు ఆదేశాలు ఏమిటి? ఈ దేశంలో ఉండే ప్రభుత్వ రంగ సంస్థలు, స్టీల్ కంపెనీలు అన్నింటిని కూడా ప్రైవేట్ వాళ్ళకి తెగనమ్మనాలంటే తెగనమ్మేస్తూ ఉన్నారు. మన దేశానికి వెన్నుముక, స్వతంత్రం, సార్వభౌమత్వం లేకుండా ఈ రోజు అమెరికా వాడు పెత్తనం చేస్తుంటే రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం గులాంగిరి చేస్తూ వాళ్ళకి సేవ చేస్తూ మన దేశాన్ని దెబ్బతీస్తూ ఉన్నారు, కార్మికులను దెబ్బతీస్తూ ఉన్నారు, కార్మిక సంఘాలను దెబ్బతీస్తూ ఉన్నారు. అందుకోసమే ఈరోజు మన దేశ ప్రయోజనాల కన్నా ఈరోజు అమెరికా యొక్క ప్రయోజనాలకు అనుసరించి భారత ప్రభుత్వం వ్యవహరించడం వల్లనే ఈరోజు ఇటువంటి పరిస్థితి అనేటువంటిది మనకి దాపురించింది అనేటువంటిది కూడా మనం అర్థం చేసుకోవాలి. అందువల్ల రేపు ఇరవైవ తారీఖున జరిగేటటువంటి సమ్మె అనేటువంటిది చాలా తీవ్రమైనటువంటిది. మనం వెనక్కి తగ్గకూడదు, అడుగడుగున ముందుకు వెళ్లాల్సిందే. యాజమాన్యం, మేనేజ్మెంట్లు లేకపోతే ప్రభుత్వాలు ఎటువంటి ఆంక్షలు విధించినా, ఎటువంటి చర్యల కోసం ఉడత ఊపులు ఊపినా మనం ముందుకు వెళ్ళాలి, వాళ్ళని ఎదుర్కొంటూ ముందుకు వెళ్ళాలి. ఆ విధంగా సమ్మెను అనేటువంటి జయప్రదం చేయాలి. సమ్మెను జయప్రదం చేయాలంటే అడుగు అందరూ ప్రతి ఒక్క కార్మికులు కార్మికులను సన్నద్ధం చేయాలి, వీధుల్లో తిరగాలి, ప్రతి ఒక్కరిని కలవాలి, వీధుల్లోకి రమ్మనాలి. ఆ విధంగా పెద్ద ఎత్తున ప్రచారం సాగించాలి. ఈ యొక్క మన వడ్లపూడి ప్రాంతంలో ఇక్కడ ఉండేటటువంటి ఒక రెండు వేల మంది కార్మికులు ఉన్నారు. అందరు రోడ్ల మీదకి రావాలి, ప్రచారాలు సాగించాలి, పబ్లిక్ తెలియజేయాలి స్టీల్ ప్లాంట్ ఎలా దెబ్బతీస్తున్నారో, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం, కేంద్ర bjp సర్కారు కలిసి ఎలా దెబ్బతీస్తున్నారు అనేటువంటి మేము చెప్పాలి. మీ అందరికీ తెలుసు, కేవీ స్కూల్ మూసేయబోతున్నారు. రేపో మాపో హాస్పిటల్, జనరల్ హాస్పిటల్ కూడా మూసివేస్తారు, క్వార్టర్స్ అమ్మేస్తారు. అలాగే పార్కులు అనేటువంటి ఉండవు. ఇప్పటికే సౌకర్యాలన్నీ కూడా దెబ్బతీసేశారు. కొత్త వేతనాలు ఇప్పటి వరకు అమలు జరగవు, భవిష్యత్తులో కూడా అమలు జరుగుతాయని ఆశ పెట్టుకోవద్దు. అందువల్ల ఎంత తీవ్రతరమైన దాడి జరుగుతున్నప్పుడు మనం రంగంలోకి వచ్చి రోడ్ల మీదకి వచ్చి వాటిని అడ్డుకొని తిప్పికొట్టకపోతే మన మనుగడే స్టీల్ ప్లాంట్ లో సాధ్యం అయ్యేటటువంటిది కాదు. అందువల్ల కార్మికులు ఈ ప్రచారాన్ని, రేపు జరగబోతున్నటువంటి సమ్మె ప్రచారాన్ని ప్రతి ప్రజలకి, ప్రతి ఒక్కరికి, ప్రతి పౌరుడికి మనం ఇంటింటికి తిరిగి ప్రచారం చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఆ విధంగా మనం ప్రచారం చేయాల్సినటువంటి బాధ్యత ఎంతైనా ఉందనేటువంటి కూడా మీ అందరికీ తెలియజేస్తూ, చివరిగా మన కామ్రేడ్ చెప్పాడు, నిర్వాసితులకి పన్ను ఏమిటి, నిర్వాసితుల ప్లాన్ ఏమిటి, అదేమిట, అది నిర్వాసితులు లేకుండా చేస్తుంటే ఇంక ఎన్ని అంటున్నారు. అందువలన మీరు ఒక కార్పొరేటర్ లేకపోతే ఇద్దరు కార్పొరేటర్లు చేశారు, అందరూ వాళ్ళు అన్నిటినీ నిర్వాసితులు లేక అసలు లేకుండా చేయాలని ప్రయత్నం చేస్తూ ఉంటే, స్టీల్ ప్లాంట్ నే లేకుండా చేస్తూ ఉంటే నువ్వు పన్ను పట్టుకుంటే ఎలా అడితే ఇప్పుడు? అందువల్ల ఎమ్మెల్యేలు వారు, ఎంపీలు వారు, మంత్రులు వారు, అన్ని వాళ్ళు అయినప్పుడు ఒకడో ఇద్దరు టింగ్ టింగ్ అంటే ఏం చేస్తారని నేను అడుగుతూ ఉన్నాను. ఓట్లు వాడికేస్తూ డిమాండ్లు మనకు పెడితే అంటే ఎలా అవుతుంది? ఓట్లతో దెబ్బ కొట్టాలి వాళ్ళని. ఓట్లు కొట్టి మన కార్మిక ప్రతినిధుల్ని, ఎమ్మెల్యేలు, ఎంపీలు, కార్పొరేటర్ని గెలిపించుకుంటే దేన్నైనా సాధించుకోగలం. కాదు మనం దెబ్బతీయాలి, మన కార్మిక సంఘాలు దెబ్బతీయాలి, మన స్టీల్ ప్లాంట్ దెబ్బతీయాలి, వారి దగ్గరికి వెళ్ళి అడుక్కోవాలనుకుంటే వాళ్ళు ఓట్లు వేయాలి. ఇప్పుడు పరిస్థితి అది. ఆ పరిస్థితి మార్చాలి, రాజకీయ పరిస్థితిని మార్చాలి. కార్మిక వర్గం ఒకటి, రాజకీయంగా ఒకటిగా ఉండాలనేటువంటి పద్ధతికి వస్తే కులము లేదా మావాడు, మా ఊరువాడు ఇవన్నీ పోవాలి. వాళ్ళందరూ ఒక వర్గం, మిట్టల వర్గం ఉన్నారు, వాళ్ళందరూ అదాని వైపు ఉన్నారు, వాళ్ళందరూ అటువైపు, కార్మికులందరూ మన వైపు ఒక వైపు ఉండాలి. ఆ విధంగా మన వైపు ఉండగలిగినప్పుడు, రాజకీయంగా మన బలం, శక్తి పెరిగినప్పుడు అనివార్యంగా వాళ్ళు దిగి వస్తారు. మన శక్తి పెరిగిద్ది, మన బలం పెరిగిద్ది. ఆ విధంగా మన స్టీల్ ప్లాంట్ రక్షించుకోవచ్చు, ఏదైనా రక్షించుకోవడానికి అవకాశం ఉంటుందని మీ అందరికీ తెలియజేస్తూ మన సమ్మెని బ్రహ్మాండంగా విజయం చేయాలి. ఒక్క కార్మికుని కూడా తొలగించకుండా మనం యాజమాన్యం మీద అలాగే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం మీద ఆధిపత్యం సంపాదించాలి. ఆధిపత్యం కోసమే ఈరోజు జరగబోయేటటువంటి సమ్మె, ఈ సమ్మె వందకు వంద శాతం విజయవంతం అవ్వాలి. అవసరమైతే నిరవధిక సమ్మెకు కూడా వెళ్లాల్సి ఉంటుంది అనేటువంటి కార్మిక వర్గాన్ని మనం సన్నద్ధం చేయాల్సినటువంటి అవసరం, తాడో పేడో తెలుసుకోవాల్సినటువంటి అవసరం మనందరి మీద ఉందని కూడా మీ అందరికి తెలియజేస్తూ ముగిస్తూ ఉన్నాను మిత్రులారా.
Don't forget to like, subscribe and share the videos.